సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మాత్రం మనం బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గంలోని కల్లిపాలెంలో అయితే ఉన్నాం. ఇక్కడైతే మాత్రం ఆల్మోస్ట్ తాటి బెల్లం నుంచి, అంటే తాటి కల్లు నుంచి అయితే మాత్రం తాటి బెల్లం అయితే తయారు చేస్తుంటారు. మనతో పాటు నాగరాజు అన్న ఉన్నాడు. అంత ముందు కూడా చాలా కొన్ని వీడియోలు అయితే మనం చూసి అన్నను అయితే అడగటమైంది, ఈ వీడియో ఒకటి ఇస్తామన్నా అయితే అన్న అయితే ఈ వీడియో ఇస్తానని చెప్పడంతో మనమైతే అసలు స్వయంగా ఈ తాటి బెల్లం ఎలా తీస్తారు, అసలు తాటి కల్లు నుంచి ఇది తాటి బెల్లం ఎలా మారిద్ది, పూర్తి సమాచారాన్ని కూడా ఈ రోజు మీకు ఈ రోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మన ఛానల్ చూస్తున్న వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ raithannaki thoduga. నమస్కారం నారాయణ.
నమస్కారం.
ఇప్పుడు మనం చూసినట్టయితే ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కడ చూసినా టీ స్టాల్ కూడా తాటి బెల్లంతో ఆ కాఫీ అని టీ అని వచ్చేసింది. ఏంటంటే అంతా కూడా ఇప్పుడు తాటి బెల్లాన్ని విరివిగా వాడుతున్నారు.
అవును.
ఏంటంటే కడుపుతున్న గర్భవతులు కానీ అందరూ వాడితే దీంట్లో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి అని కానీ ఎక్కువగా చెప్తుంటారు. ఇప్పుడు మనం చూస్తే ఈ తాటి బెల్లాన్ని అసలు ఫస్ట్ మీరు తాటి కల్లు నుంచి ఎలా సేకరిస్తారు, అసలు ఎలా తాటి బెల్లంగా మారుతుంది,
ఇది తాటి బెల్లంగా మారాలంటే ముఖ్యంగా దానికి సున్నం కావాలి.
ఏం సున్నం అది?
నత్తగవ్వల సున్నం.
నత్తగా సున్నం అంటే అవి ఎక్కడ తీసుకొస్తారు మీరు?
నత్తగవ్వల సున్నం. అవి మన సముద్రం ఏరియాలో దగ్గర మడ అడవులు ఉంటాయి. ఆ అడవుల మధ్యలో మన చిన్న చిన్న వాటర్ పాయలు ఉంటాయి.
Okay
ఆ వాటిలో సేకరించి మనం తీసుకొచ్చి ఫ్రెష్‌గా వాటిని దాంట్లో నత్త ఉండిద్ది.
okay ఓకే
వాటి చనిపోయిన దాకా మనం ఉంచి పూర్తిగా అయిపోయిన తర్వాత దాన్ని మనం పౌడర్‌గా తయారు చేస్తాం.
okay
దాన్ని కాల్చి పౌడర్‌గా చేస్తాం.
పౌడర్గా. ఓకే,
ఆ పౌడర్ దాన్ని బట్టి ఇది మన ఈ కుండలో ఆ డ్రాప్స్ డ్రాప్స్ పడుతుంటాయి కదా!
అవును.
అవి దాటికి ముందే మార్నింగే ఒక సున్నం పొత్తి లాంటిది పొత్తి తీసుకుని, ఆ చీపురు లాంటిది తీసుకుని దాన్ని రుద్దుతాం అనమాట.
ఓకే,
కుండ రుద్దుతాం. సున్నం లోపల.
లోపల బయట? లోపల. ఓకే
రుద్దంగానే అయి వచ్చే డ్రాప్ డ్రాప్ దాంట్లో పడి ఫార్మెంటేషన్ అవ్వకుండా, అవి కళ్ళుగా తయారవ్వకుండా ఒక అవి విరిగిపోయి ఈ పానకంలాగా తయారవుతాయి.
ఓకే ఓకే, పానకం లాగా.
తీయగా అవుతాయి.
ఓకే
ఆ తీగ అయినాటిని మనం 24 అవర్స్ ఈరోజు మార్నింగ్ తీసామంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ తీస్తాం అనమాట.
okay ఓకే
అవి తీసి మనం సేకరించి తీసుకొచ్చి ఒక పెద్ద కడాయి రేకు ఉండిద్ది.
okay okay, మరగడతారు.
పెద్దది బాండీలాగా ఉండిద్ది. దాన్ని తీసుకొచ్చి మరగడతాం. మరగడితే ఇట్లా చిక్కగా చారులాగా తయారవుతుంది.
ఓకే, అది చార్లా అవుతుంది మనం ఓకే ఓకే,
ఇట్లా చిక్కగా చారులాగా అవుతుంది. దాన్ని మనం స్టోర్ చేసుకుంటాం.
నిల్వ చేసి. ఓకే,
నిల్వ చేసుకుంటాం. పెద్ద పెద్ద ఈ కుండలుంటాయి.
ఎంతకాలం నిల్వ చేసుకోవచ్చు వాటిని?
డ్రమ్ముల్లాగానే ఆ 2 ఇయర్స్, 3 ఇయర్స్ అయినా ఉంటుంది.
ఓకే,
ఎప్పటి వరకైనా నిల్వ ఉంటుంది. అది చెడిపోయే పదార్థం కాదది.
ఆ వచ్చిన మీరు కుండ చుట్టూ ఆ సున్నం రాసిన తర్వాత వచ్చినటువంటి కళ్ళు లిక్విడ్ ని మీరు తీసుకొచ్చి వెంటనే ఇట్లా కాసి దాన్ని నిల్వ చేసుకోవడానికి.
లిక్విడ్. నిల్వ చేసుకొని తేనెలాగా పాకం వచ్చేట్లు, తేనె పాకంలా ఉంటుంది, తేనె ఎట్లా ఉంటుంది అంత చిక్కగా తయారు చేసుకుంటాం.
ఓకే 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 ఓకే.
మన ఆర్డర్ వచ్చినప్పుడు దాన్ని మనం తీసి మళ్ళీ మరగబెడతాం.
మరి ఎంతసేపు మరగబెట్టాలి ఇలా?
ఒక 2.5 అవర్స్ పడుతుంది.
2.5 అంటే ఇంకా ఇంకా చిక్కగా పడుతుంది.
ఇంకా చిక్కగా అయిపోతుంది.
Okay ఓకే ఓకే
మన అరిసెల పాకం, అరిసెల పాకం ఎట్లా ఉంటుందో గట్టిగా ఉండొచ్చేలాగా గట్టిగా వాటర్లో ఒక గిన్నెలో పాత్రలో తీసుకుని వాటర్ తీసుకుని దాంట్లో వేసిన తర్వాత గట్టిగా వచ్చిందంటే ఇక పాకం మనం తయారైంది అన్నట్లు అర్థమవుతుంది.
okay okay ఓకే
ఇక తీసుకొచ్చేసి ఇక మనం మూకిళ్ళు ఉంటాయి, మట్టి మూకిళ్ళు, ఆ మూకిళ్ళు పరిచేసి దాని మీద క్లాత్ వేసేసి ఇక దించి దీన్ని చల్లార్చి మనం పోయేస్తాం.
okay ఓకే ఓకే ఓకే. దాంట్లో పోసేస్తారు, ఇక రెడీ అయిపోయింది. అసలు దీంట్లో నాకు తెలిసి మీరు ఏమో ఒక సున్నమేగా బయట నుంచి తీసుకొచ్చి అది కూడా న్యాచురల్ పద్ధతిలో తీసుకొచ్చి ఇక మీరు చేయడమే.
రెడీ అయిపోతుంది. నత్తకాదు, నేచురల్ అంతే.
మీ మరి అంత తీపిగా ఎలా వస్తుందంటే ఇంకా
కళ్ళు అనేది తాటి చెట్టు నుంచి వచ్చిన ప్రతి పదార్థం కూడా తీయగాను వగరుగాను ఉంటుంది.
ఓకే
కళ్ళు అయినా సరే తీయగాను వగరుగా ఉంటాయి.
ఓకే ఓకే
అట్లా ఇది పూర్తిగా తీయగా అయితే ఉండదు.
ఓకే.
అది
ఇప్పుడు మీరు ఇప్పుడు ఆల్రెడీ మంట పెట్టాం, ఇప్పుడు స్టార్ట్ అయితే ఇంకా 2.5 గంటల పాటు ఇది ఉంటుంది.
2.5 గంటల పాటు.
ఓకే, ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ ఒక లీటర్ కళ్ళుకి లేదా సపోజ్ ఒక 5 లీటర్ల కళ్ళుకి ఎంత బెల్లం వస్తుంది?
మనం 10 లీటర్లకు వచ్చేసి 1 కిలో తాటి బెల్లం వస్తుందండి.
10 లీటర్లకి 1 కిలోనే. ఓకే
10 లీటర్లు మనం కళ్ళు అమ్ముకుంటే 10 50 500 రూపాయలు వస్తాయి.
ఓకే
అంటే మాకు తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి, కార్మికులు ఎక్కువగా ఉంటారు.
ఓకే. అందువల్ల మీకు
అందువల్ల మా కళ్ళు పోవు అనమాట. ఇదంతా సముద్రం ఏరియా, చాలా దిగువ ఏరియా కదా, దిగువ ఏరియా కదా, అందుకని ఇక మాకు కొనరు, కళ్ళు కొనరు.
ఓకే కొనరు.
ఆ టౌన్ ఏరియాలో అయితే కిలో లీటర్ వచ్చి 50
ఓకే. ఎక్కువగా మనందరం కూడా ఈ మీ ఏరియాలో ఎక్కువగా గీత కార్మికులు ఉంటారు, కళ్ళు ఎక్కువ తీస్తారు కాబట్టి అమ్మడానికి కొంచెం ఇబ్బంది. దాన్ని ఇట్లా మీరు బెల్లంగా మారుస్తున్నారు.
బెల్లంగా మారుస్తాం.
ఇప్పుడు మనం చూస్తున్నట్టు దీంట్లో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. మనం చూస్తే ఇంత ఎక్కువగా అంటే ఎక్కువగా దీన్ని కావాలని కోరుకుంటున్నారు. మీ దగ్గర నుంచి ఆర్డర్స్ కానీ లేకపోతే మీ దగ్గరికి వచ్చి చేయించుకుని ఎత్తుకెళ్తాం కానీ ఎలా జరుగుతుంది ఈ మధ్యకాలంలో అంత ముందుతో పోలిస్తే ఇప్పుడు?
ఇప్పుడు ఆర్డర్లు బాగున్నాయండి.
ఓకే.
ఇదివరకు రోజుల్లో అయితే మేమే తీసుకెళ్ళి తట్టల మీద తీసుకెళ్ళి వీధి వీధి తిరిగి అమ్ముకునేవాళ్ళం.
అవును.
ఇప్పుడు అట్లా కాదు.
ఓకే.
ఇప్పుడు స్టోర్స్ వచ్చేసినాయి, ఆర్గానిక్ స్టోర్స్, ఇవి గానుగులు, వాటికి చాలా హైదరాబాద్, వైజాగ్, బెంగళూరు ఇట్లా మాకు ఫోన్ చేస్తారు.
అవును. అవును. ఓకే.
వాళ్ళు ఫోన్ చేస్తే మేము ఇక్కడ ట్రాన్స్పోర్ట్లో పంపించేస్తాం, మాకు అమౌంట్ వేసేస్తారన్న.
ఓకే. మినిమం ఆర్డర్ ఎంత?
మనకు 10 kgs అట్లా, 5 kgs అయినా కానీ మనం పంపిస్తామన్న, మేము ఎక్కడికైనా పంపిస్తాం.
10 kgs minimum order మీరు ఎక్కడికైనా పంపించేస్తున్నారు. ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నాగరాజు గారు అయితే మాత్రం అసలు ఒక తాటి చెట్టు నుంచి కళ్ళు తీసి, అంటే మనం చూస్తే మనం బయట ఎక్కువ కళ్ళు అమ్ముతారు, కళ్ళు కాకుండా దానికి ఒక న్యాచురల్ దొరికేటటువంటి నత్తగోలతో ఉన్నటువంటి సున్నాన్ని తీసుకొచ్చి కూడా దానికి రాసి దాని నుంచి వచ్చేటటువంటి లిక్విడ్ ని మళ్ళీ మరగ్గాసి దాన్ని నిల్వ చేసి కావాలన్నప్పుడు అయితే మాత్రం ఈ దీన్ని ఇలా తయారు చేయడం అయితే జరుగుతుంది. మనం చూస్తున్నట్టు ఓవరాల్ గా నేను దీని గురించి పూర్తి సమాచారాన్ని మీకు చెప్పాను అనుకుంటున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.